మొదలుపెట్టచ్చా? ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభం వ్యాసశంకరమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉమా ఉపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణం నిధయే సర్వవిద్యానాం శ్రీదక్షిణామూర్తయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ శరణాం లభేత జ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖరభారతీం. కదా కాలే మాతః కథయకలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్ణయజనజలం ప్రకృత్యా మూకానామపి చ కవిత కారణతయా కథా దత్తే వాణీ ముఖకమలతాంబూలరసదాం గురా గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. Narayaneeyam నారాయణ భట్టతిరి గారు చెప్పినటువంటి శ్లోకాలు భాగవతాన్ని ఆధారంగా చేసుకుని వారికి ఉన్నటువంటి విపరీతమైనటువంటి వాత రోగాన్ని భరిస్తూ అయినా కూడా కృష్ణుడి గురించిన వివరాలన్నీ మనకి చక్కగా భాగవతం నుంచి శ్లోకాల రూపంలో అనునిత్యం మనం పారాయణ చేసుకునేలాగాను, భాగవతం పారాయణ చేస్తే ఏ విధమైనటువంటి ఫలితం వస్తుందో అంత ఫలితాన్ని కూడా ఈ శ్లోకాల పారాయణ చేయడంతో మనం పొందేటటువంటి దానికి వీలుగా మనకి నారాయణ భట్టతిరి గారు దీన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం ప్రతిసారి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, శరీర అనారోగ్యంతో సహకారం లేకపోయినా కూడా యథావిధిగా భాగవతాన్ని మొత్తాన్ని కూడా మనకు చక్కగా వారు శ్లోక రూపంలో వివరణ ఇచ్చారు. ఇప్పుడు మనం గోవర్ధనగిరి గిరిని ఉద్ధరించడం అరవై మూడవ దశకానికి చేరుకుందాము. దదృశిరి దదృశిరే కిల తక్షణమక్షతస్తవితజృంభితకంపితదిక్తటాః సుషమయా భవదంగతులాం గతా వ్రజపదో పరివారిధరాస్త్వయా. నందవ్రజ భూమిపైనటువంటి ఇంద్రుడు పంపించినటువంటి దారుణ మేఘాలు ఏమయ్యాయంటే దట్టంగా అలుముకున్నాయి.
ఆయనకి యాగం చేయలేదు అని చెప్పేసి కోపం వచ్చింది కదా, అందుకని ఎలా అయినా సరే వీళ్ళందరినీ మనం బాధ పెట్టాలి అని ఒక నిర్ణయానికి వచ్చి రజోగుణం అనమాట. ఎంత దేవతలకు రాజైనా కూడా ఆ గుణాలని మార్పుకోకుండా అదే విధంగా ఉండడంతో వచ్చేటటువంటి నష్టాలు ఎలా ఉంటాయో గొప్పవాళ్ళైనా కూడా మళ్ళీ మనకి చూపిస్తున్నారు ఇక్కడ. అయితే ఏం చేశాడు, దారుణమైనటువంటి నల్లటి మేఘాలు దట్టంగా అలుముకునేటట్లుగా చేసేసాడు. చేసి శరీరకాంతిని శరీరకాంతితో ప్రకాశిస్తున్న ఆ భీకర మేఘాలు పది దిక్కుల్ని కదిలించేలాగా నిరంతరం కూడా ఉరుములతో గర్జిస్తున్నాయి. భయంకరమైనటువంటి వర్షం రావడానికి సూచనగా ఆ మేఘాలన్నీ కూడా గర్జిస్తున్నాయి అన్నమాట. ఎక్కడా కూడా రాత్రి చీకటైపోయిందా అన్నట్లుగా మేఘాలన్నీ కూడా చుట్టూ అలుముకుని ఉన్నాయి. విపులకరకమిశ్రైతోయధారానిపాతైః దిశి దిశి పశుపానాం మండలే జండమానే కుపితహరికృతాన్నః పాహి పాహీతి తేషాం వచనమజిత శృణ్వన్ మా బిభీతేత్యవాణీ. ఆ మేఘాలు ఏం చేశాయి, ఇంద్రుడు పంపించినటువంటి మేఘాలు పెద్ద పెద్ద వడగళ్ల వానని కురిపించడం ప్రారంభించాయి. ఆ వడగళ్ల యొక్క ధాటికి తట్టుకోలేక గోపాలకులు పశువులు కూడా పరుగులు పెట్టడం మొదలుపెట్టారు. అటు ఇటు పరిగెడుతున్నారు. చెట్ల కిందకు వెళ్దామా, దేని కిందకు వెళ్దాము, ఎలాగా ఏదో ఒక ఆధారం దొరికితే బాగుండు, ఈ వడగళ్ళు పెద్ద పెద్ద మన మీద పడిపోతున్నాయి, మనం ఏమైపోతాము అని భయంకరంగా పరిగెడుతున్నారు. వారంతా ముక్తకంఠంతో ఏమన్నారట, ఇంద్రయాగం చేయనందుకు ఇంద్రుడు కోపం వచ్చింది మన మీద, అందుకని ఈ వడగళ్ళ వాన కురిపిస్తున్నాడు, కృష్ణ మమ్మల్ని రక్షించు, మాకు తెలిసిపోయింది మనం యాగం చేయలేదనేటటువంటి ఆ కక్ష లోపల పెట్టుకున్నాడు అని చెప్పేసి పెద్దగా ఆక్రందనలు చేసుకుంటూ కృష్ణుణ్ణి పిలుస్తున్నారు. మాకు భయమేస్తోంది రామయ్య అని చెప్పి పిలుస్తున్నాడు అనమాట. అప్పుడు కృష్ణుడు వాళ్ళు మీరేం భయపడకండి, నేనున్నాను, మిమ్మల్ని రక్షిస్తాను అని చెప్పి మాట ఇచ్చాడనమాట. కులైహ ఖలు గోత్రో దైవతం గోత్రశత్రో విహతిమిహ సరుంధ్యాత్ కోను వః సంశయోస్మిన్ ఇతి సహసితవాదీ దేవగోవర్ధనాద్రిం త్వరితముదుముమూలో మూలతో బాలదోర్భ్యాం. ఆ గోవర్ధనగిరిని గోవాసులందరికీ దైవం లాంటిది. దాన్ని ఎంతో భక్తిగా వాళ్ళు ఎంతో సంతోషంగాను దాంతో ఒక అనుబంధం ఉంది వీళ్ళందరికీ. పర్వతాలకు శత్రువైనటువంటి ఇంద్రుడు మన మీద చేసేటటువంటి దురాగతం నుంచి ఈ గోవర్ధనగిరి మనల్ని తప్పక రక్షిస్తుంది, అసలే ఇంద్రుడికి పర్వతాలకి పడదు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు.
ఎవరు కూడా భయపడలేదు. కృష్ణుడు ఉన్నాడు, మనల్ని రక్షిస్తాడు, పర్వాలేదులే అని చెప్పేసి హాయిగా సంతోషంగానే ఉన్నారు. అయితే ఈ లోపల కృష్ణుడు ఏం చేశాడంటే తన చిన్న చేతులతోటి ఆ గోవర్ధన పర్వతాన్ని కదిపాడు. సమూలంగా దాన్ని పైకి ఎత్తడానికి ఒక్కసారిగా కదిపి పైకి ఎత్తేసాడనమాట. తదను గిరివరస్య ప్రోదృతస్య తావత్ సికితెల మృదుదేశే దూరతో వారితాపే పరికర పరిమిశ్రాన్ ధేనుగోపానధస్తాత్ ఉపనిదద ఉపనిదధ తస్తా తా కింద తా ఒత్తు అక్కడ చూసుకోండి జాక, పక్కన విసర్గ. హస్తపద్మేన శైలం తదను గిరివరస్య ప్రోదృతస్యాస్య తావత్ సికతిల మృదుదేశే దూరతో వారితాపే పరికర పరిమిశ్రాన్ ధేనుగోపానదస్తాత్ ఉపనిదధదస్తాః హస్తపద్మేన శైలం. ఆ విధంగా కదిలించినటువంటి పర్వతాన్ని చిన్న చేతులతో ఒక్కసారిగా పైకెత్తి పట్టుకున్నాడు. వెంటనే ఆ పరివారం అంతా కూడా గోవులతో సహా ఆ గోవర్ధన పర్వతానికి కిందకు వచ్చేసేసారు. వచ్చి హాయిగా ఇసుక తిన్నెల మీద సుఖంగా కూర్చుని ఉన్నారు. వారంతా అక్కడికి చేరిపోయారు. దానితో పర్వతం మీద పడినటువంటి నీరంతా కూడా దూరంగా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అలా గోవులను గోపాలకులను వడగళ్ల వాన నుంచి రక్షించావు స్వామి నువ్వని అక్కడ జరిగిన ఆ వృత్తాంతాన్నంతా కూడా మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటున్నారు. భవతి విధృతశైలే బాలికాభిర్వయ భిర్వయస్యైః అపి విహిత విలాసం కేళిలాపాదిలోలే సవిధ మిళితధేనుః ఏకహస్తేన కండు యతి సతి పశుపాలాస్తోషమైషంత సర్వే. ఒక్క చేత్తో అసలు ఆ గోవర్ధన పర్వతాన్ని ఎలా ఎత్తేసావు, చిటికిన వేలుతో దాన్ని ఎలా మోసావు నువ్వు అని చెప్పి అందరూ కూడా గోపాలకులు గోపకన్యలు అందరూ కూడా విలాసవంతంగా నవ్వుతూ, మా కృష్ణుడు కదా ఇంత గొప్ప కార్యాన్ని చేశాడు, ఇంద్రుడు ఎన్ని రకాలుగా మమ్మల్ని బాధ పెడదాం అనుకున్నా కూడా ఆ బాధ నుంచి మమ్మల్ని బయటపడేశాడు అని చాలా గర్వంగా ఉన్నారు అందరూ స్నేహితులందరూ. అలాగే సమీపంలో నిలబడ్డ ఆవుల్ని మరొక చేత్తో దువ్వుతూ వాటిని కూడా ఆనందాన్ని చేకూరుస్తున్నాడు. మీకు ఏం భయం లేదు, నేనున్నానని వాటిని చక్కగా దువ్వుతూ ధైర్యం చెప్తున్నాడు. ఈ మనోహర దృశ్యాన్నంతా కూడా గోపాలకులు ఎంతో సంతోషంగా చూస్తున్నారన్నమాట. అతి మహన్ గిరిరేషు తు వామకే కరసరోరుహితం ధరతే చిరం కిమిదమద్భుతమద్రిబలం మితి త్వదవలోకిభిరాదికధి గోపకైః. ఈ గోవర్ధన పర్వతం చాలా పెద్దది. ఇది చిన్న కృష్ణుడు ఈ పర్వతాన్ని అవలీలగా ఎత్తి పట్టేశాడు. ఏదో ఒక చెంచా తీసినట్లుగా తీసేశాడు. అది ఎంతో ఆశ్చర్యంగా అద్భుతంగా ఉందని చూస్తుంటే ఇదంతా గోవర్ధనగిరి చేస్తున్న మహిమ కాబోలు, గోవర్ధన పర్వతమే ఇదంతా చేసేస్తోంది, కృష్ణుడితో చేయించేస్తోంది అని నందుడును తదితర గోపాలకులు పెద్దలు ఆశ్చర్యంగా మాట్లాడుకున్నారు. లేకపోతే ఇంత చిన్నపిల్లవాడు ఇది ఎత్తలేడు కదా, ఇది కేవలం ఈ గోవర్ధన పర్వతమే దానికి మన మీద ప్రేమ గనక మన ఆవులన్నింటినీ కూడా అదే ఆహారాన్ని ఇస్తుంది కనుక మనందరికీ అది ఆసరాగా ఉంటుంది కనుక మన మీద ప్రేమతోటి ఈ గోవర్ధన పర్వతమే కృష్ణుడి చేత ఈ పని చేయించింది అని చెప్పేసి ఆ అందరూ కూడా చక్కగా మాట్లాడుకుంటున్నారు. అహహదార్ష్య అహహదార్ష్యముష్యవటోర్గిరిం విధిత బాహురసావరో వయేత్ ఇతి హరిస్త్వయి బద్ధ విగర్హణో దివస సప్తకముగ్రమవర్షయత్. ఏంటి చిన్నబాలుడు దుస్సాహసం, గోవర్ధనగిరినే ఎత్తుతాడా, ఎంతసేపులే చేతులు నొప్పి పెట్టి వాడే కింద పెట్టేస్తాడు అని చెప్పేసి ఎవరనుకుంటారు, ఇంద్రుడు అనుకుంటాడు. అనుకుని ఏం చేస్తాడు, ఏడు రాత్రిళ్ళు ఏడు పగళ్ళు కూడా ఈ వర్షం తగ్గకుండా అలా పడేటట్లుగా చేశాడు. అప్పుడు చేతులు నొప్పటి పెట్టకేం చేస్తాడు అని. అచలతి త్వయి దేవ పదాత్పదం గలిత సర్వజలే చ ఘనోత్కరే అపహృతే మరుతా మరుతాం పతి స్వదభిశంకితధీ సముపాద్రవత్. ఇంద్రుడు ఏడు రోజులు ఏకధాటిగా వర్షం కురిపించినప్పటికీ ఏ మాత్రం చెలించకుండా ఆ గోవర్ధనగిరిని అలాగే ఎత్తి పట్టుకున్నాడు. ఇంద్రుడు పంపిన మేఘాలు కురిసి కురిసి వాటిల్లో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా అయిపోయాయి. అయిపోయి అవన్నీ కూడా దూది పింజల్లాగా అయిపోయాయి. ఇలా జరగడాన్ని గమనించినటువంటి ఇంద్రుడు ఏం చేశాడు, ఇక్కడ ఉన్నటువంటి ఈ బాలకుడు సామాన్యుడు కాదు అనేటటువంటి విషయాన్ని గుర్తించి ఇహ భయపడ్డం మొదలుపెట్టాడు. మనం భయపడుతున్నంత కాలం ఎవరో ఒకరు మనం భయపెడుతూనే ఉంటారు. మనం స్థిరంగా నిలబడ్డాక అవతల వాళ్ళు భయపడుతూ మొదలు పెడతారు. అందుకని ఎప్పుడు ధైర్యాన్ని వదిలిపెట్టకూడదు.
శమముపేయుషి వర్షభరే తదా పశుపథేనుకులే చ వినిర్గతే భువి విభో సముపాహిత భూధరః ప్రముదితైః పశుపై పరిరేభిషేస్త్ర. వారం రోజుల పాటు కురిసినటువంటి వాన ఒక్కసారిగా తగ్గిపోయింది. తగ్గిపోయి గోవులు, గోపకాంతలు, గోపాలురు అందరూ పర్వతం కింద నుంచి బయటికి రాగానే ఆ గోవర్ధన పర్వతాన్ని నెమ్మదిగా నేల మీదకి దించేసేసి యథాస్థానంలో దాన్ని ముంచి ఇంతటి సాహసాన్ని చేసినటువంటి కృష్ణుని గోపాలకులంతా కూడా తరలి వచ్చి ఆనందంగా కౌగిలించుకున్నారు. ఇంత పెద్ద వడగళ్ల వాన నుంచి మమ్మల్ని అందరినీ కాపాడావు, వారం రోజులు ఈ వర్షం తగ్గకపోయినా ఇంద్రుడు మన మీద కోపంతో ఇంత పని చేసినా కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మా అందరినీ జాగ్రత్తగా చూసుకున్నావు నువ్వు అని చెప్పి అందరూ వచ్చి కృష్ణుణ్ణి కౌగిలించుకున్నారు. ధరణిమేవ పురాధృతవాససి ధరణిమేవ పురాధృతవానసి క్షితిధరోద్ధరణే తవ కః శ్రమః ఇతి నుతస్త్రుదశై ఇతి నుతస్త్రీద ఇతి నుతస్త్రిదశై కమలాపతే గురుపురాలయ పాలయ మాం గదాత్. పూర్వం వరాహావతారాన్ని ధరించినప్పుడు భూమిని అవలీలగా ఎలా పైకెత్తేశాడో ఈ గోవర్ధనగిరిని కూడా ఎత్తడం ఒక లెక్క. భూమిని మొత్తాన్ని ఎత్తినవాడు ఒక గోవర్ధన పర్వతాన్ని ఎత్తలేడు అని చెప్పేసి ఈ దివ్య దృశ్యాన్ని ఆకాశం నుంచి చూసినటువంటి దేవతలందరూ కూడా తమలో తాము అనుకుని భక్తిగా స్తుతించారు. ఆ గోకులాన్ని రక్షించినటువంటి గురువాయూపురాధీశ, నా వాతపు వ్యాధిని కాస్త నా కష్టాల బారి నుంచి నన్ను బయటపడేవయ్యా, వ్యాధిని తగ్గించని మళ్ళీ ఇక్కడ ఇంకొకసారి తన వ్యాధిని గుర్తు చేస్తూ బాధపడుతున్నారు భట్టతిరి గారు. ఒకసారి పది శ్లోకాలు చదువుకుందాం. దదృశిరే కిల తక్షణమక్షత స్తనితజృంభితకంపిత దిక్తటాః సుషమయా భవదంగతులాం గతా వ్రజపదోపరివారిధరాస్త్వయా విపులకరకమిశ్రైస్తోయధారానిపాతైః దిశి దిశి పశుపానాం మండలే దండ్యమానే కుపితహరికృతాన్నః పాహి పాహీతి తేషాం వచనమజిత శృణ్వన్ మా బిభీతేత్యభాణిః. కుల ఇహ ఖలు గోత్రో దైవతం గోత్రశత్రో విహతిమిహ సరుంధ్యాత్ కో ను వః సంశయోస్మిన్ ఇతి సహసితవాదీ దేవగోవర్ధనార్ణవః త్వరితముదముమాలో మూలతో బాలదోర్భ్యం తదను గిరివరస్య ప్రోధృతస్యాస్య తావత్ సికతిలమృదుదేశే దూరతో వారితాపే పరికర పరిమిశ్రాన్ ధేనుగో ధేనే ధేనుగోపానధస్తాత్ ఉపనిదదధస్తాః హస్తపద్మేన శైలం భవతి విదృతశైలే బాలికాభిర్వయస్యైః అపి విహితవిలాసం కీళిలాపాదిలోలే సవిధమిళితధేనుః ఏకహస్తేన కందో యతి సతి పశుపాలహస్తోషమైషంత సర్వే. అతిమహన్ గిరిరే గిరిరేషతు వామకే కరసరోరుహితం ధరతే చిరం కిమిదమద్భుతమద్రిబలం కిమిదమద్భుతమద్రిబలం మితి త్వదవలోకిభిరాకధిగోపకై అహహదాష్ట్యముముష్యవటోర్గిరిం విదితబాహురసావరోపయేత్ ఇతి హరిస్త్వయి బద్ధవిగర్హణో దివససప్తకముగ్రమ వర్షయత్ అచలతి త్వయి దేవ పదాత్పదం గలిత సర్వజలే చ ఘనోత్కరే అపహృతే మరుతా మరుతాం పతి స్వదభిశంకితధీः సముపాద్రవత్ శమముపేయుషి వర్షభరే తదా పశుపతేనుకులే చ వినిర్గతే భువి విభో సముపాహితభూధరः ప్రముదితైః పశుపైః పరిరేభిషేస్త్రా. ధరణిమేవ పురా ధృతవానసి క్షితిధరోద్ధరణే తవ కః శ్రమః ఇతి నుతస్త్రిదశైః కమలాపతే గురుపురాలయ పాలయ మాం గదాత్. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద. అమ్మ Narayaneeyam అడ్మిన్స్ అందరూ కూడా మీ చేత చదివించడం మొదలు పెడుతున్నారు. కొంతమంది క్లాసెస్లోకి నేను వెళ్ళి వాళ్ళు ఎలా చదువుతున్నారో ఏంటో కూడా గమనిస్తున్నాను. వారానికి ఐదు శ్లోకాల నుంచి పది శ్లోకాల వరకు చెప్తున్నారు. ఎందుకంటే ఇవన్నీ అడ్మిన్స్ దగ్గర నేర్చుకుని ఈ ఆడియోస్ అన్నీ మీరు పెట్టుకుని విని మనం గురువాయూరు వెళ్ళి పారాయణ చెయ్యాలి అనేది లక్ష్యం. నాకు వెంటనే ఫోన్ చేసో మెసేజ్ పెట్టో లేకపోతే ఎవరినో ఒకళ్ళని అడిగో ఎప్పుడు గురువాయూరు ప్రయాణం అని అడక్కండి. వెయ్యి శ్లోకాలు ఎప్పుడు వస్తే అప్పుడే గురువాయూరు ప్రయాణం. అర్థమైందా? అందుకోసమని స్పష్టంగా చక్కగా అందరూ నేర్చుకోండి. అలాగే ఎవరైనా అడ్మిన్స్ లేరండి మాకు, మేము దీంట్లో లైవ్లో చూసి వింటున్నాము అని అనుకునే వాళ్ళు ఒకసారి ఛానల్ వారికి, Velugu Vaipuku Prayanam ఛానల్ వారికి మీరు ఫోన్ చేస్తే వాళ్ళు ఎవరో ఒకళ్ళు అడ్మిన్ నెంబర్ మీకు ఇస్తారు. వాళ్ళు మిమ్మల్ని చక్కగా తర్ఫీదు చేసి బాగా తయారు చేస్తారు. ఇవి నేర్చుకోకుండా రావమ్మ. ఏదో ఒకసారి విని ఇలా పుస్తకం పట్టుకుని అందరూ చదువుతుంటే నేను చదువుతానంటే రాదదేమిని, అంత తేలికైన విషయం కాదు. అర్థమైందా? అందుకని ఏదో మొక్కుబడిగా కాకుండా ఎలాగో వింటున్నారు, శ్రద్ధగా అందరూ చదువుతున్నారు కనుక మీరందరూ కూడాను ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే mookapanchashati ఇప్పటిదాకా పద్దెనిమిది నెలలు పారాయణ చేసాం. పద్దెనిమిది నెలలు నల్లకుంట శంకరమఠం హైదరాబాద్లో పారాయణ చేయడం జరిగింది. ఇంకా తొమ్మిది నెలలు ఉంది. ఈ తొమ్మిది నెలలు అయితే ఇరవై ఏడు నెలలు అయిపోతుంది. ఇరవై ఏడు నెలల తర్వాత కంచి వెళ్దామని అనుకుంటున్నాం. ఇప్పుడు కొత్తగా mookapanchashati నేర్చుకున్న వాళ్ళందరినీ తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాం. అందుకని మీరు అందరూ ఐదు వందల శ్లోకాలు చక్కగా ఎటువంటి దోషాలు లేకుండా చదివి మీ అడ్మిన్స్కి వినిపించినట్టయితే అప్పుడు మీరందరూ కూడా వస్తారు. కిందటిసారి ఎలా అయితే వెళ్ళి పారాయణ చేసుకున్నామో ఈసారి కూడా మళ్ళీ అదేవిధంగా పారాయణ చేయడం జరుగుతుంది. అలాగే ఇరవై ఏడు పర్యాయాలు ఈ పారాయణ చెయ్యాలి. ఇప్పటిదాకా అందరూ పద్దెనిమిది నెలలు అయిపోయి కొంతమంది చేశారు, కొంతమంది చేయలేదు కనుక ఇక రాబోయే తొమ్మిది నెలల్లోనూ కూడా శుక్లంలో వచ్చేటటువంటి అష్టమి నవములు, బహుళంలో వచ్చేటటువంటి అష్టమి నవముల్ని తీసుకుని నెలకి మూడు సార్లు ఈ పారాయణ చేస్తే మళ్ళీ మీరు కూడా ఇరవై ఏడు సార్లు పారాయణ చేసి అందరిలోనూ కలుస్తారు. ఈ విషయాన్ని పదే పదే గుర్తుపెట్టుకోండి. అందరూ కూడా పూర్తిగా స్పష్టంగా ఇవన్నీ చదవడానికి ప్రయత్నం చేయండి. అలాగే గురు పౌర్ణమి దగ్గరికి వస్తుంది. మనం గురుగీతని మీ యొక్క అడ్మిన్స్ని అడిగి గురుగీతను అందరూ కూడా నేర్చుకోండి. ఈ సుందరకాండ పీడిఎఫ్లు పెట్టమని అడుగుతున్నారు. మరి సుందరకాండ పీడిఎఫ్ పెట్టడానికి కుదురుతుందా శిరీష్ గారు?
ఈ టీటీడీ వాళ్ళది పొద్దున్న నేను పెట్టా, అదే పెట్టేస్తే అయిపోతుంది.
ఇగో శిరీష్ ఏదో చేస్తారట మీ అందరి కోసం అడుగుతున్నారు, అది పీడిఎఫ్ పెట్టమని. తను చేసి మీ అందరికీ కూడా ఫార్వర్డ్ చేయగలిగితే చేస్తారు. ఏమా అందరూ ప్రాక్టీస్ మటుకి ఖచ్చితంగా చేయాలి, ఇందులో సందేహం ఏమీ లేదు. అలాగే ఆర్య ద్విశతి స్తోత్రాన్ని ప్రతి పౌర్ణానికి పారాయణ చేస్తున్నారు అందరూ.
ఈ ఇప్పటిదాకా చెయ్యని వాళ్ళు ఎవరన్నా ఉంటే చేయడం మొదలుపెట్టండి. విశేషమైనటువంటి క్రియలు ఇవన్నీ సామాన్యమైనటువంటి విషయాలు కాదనమాట. అందుకని ఈ విషయాలు ఎన్ని వాళ్ళు మాట్లాడదాం అనుకున్నాను, నేను చెప్పాను. మళ్ళీ సరే ఇంకొక ఇంకొక దశకం నేర్చుకుందాం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణి నమోస్తే. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.